Welcome to Kanuka TV. అడవి దొంగలా మారిన అధికారి, సూర్యలంక రిజర్వ్ ఫారెస్ట్‌లో చెట్ల నరికివేత కలకలం. బాపట్ల జిల్లా బాపట్ల మండలం సూర్యలంకలోని రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలోని అడవుల్ని సంరక్షించాల్సిన ఒక డిప్యూటీ రేంజ్ అధికారి డిఆర్ఓ అడవి దొంగ అవతారమెత్తిన వైనం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇక్లిస్ తోటలో ఉన్న విలువైన చెట్లని అర్ధరాత్రి వేళ నరికి ట్రాక్టర్లలో తరలిస్తుండగా స్థానికులు పట్టుకున్నారు. సూర్యలంక రిజర్వ్ ఫారెస్ట్‌లో 6 కాలాల పాటు పెరిగిన వందలాది చెట్లని ఫారెస్ట్ రేంజ్ అధికారి తన అనుచరులతో కలిసి అర్ధరాత్రి సమయంలో నరికివేస్తున్నారు. ఈ కలపని పలు ప్రాంతాలకి తరలించేందుకు ట్రాక్టర్లలో లోడు చేస్తున్నారన్న పక్కా సమాచారంతో స్థానిక ప్రజలు అప్రమత్తమయ్యారు.
నేను ఆడబెడతా అన్నదిగో కృష్ణ, నువ్వు బండి తాళం తెప్పిస్తావు, నువ్వు తెప్పివా?
చండాలంగా ఉంటుంది.
నువ్వు ఇది అందు కదా, నువ్వు బండి తాళం ఎత్తావా?
గుడికాడ పెట్టుకుందాం. రోడ్డు మీద చండాలంగా ఉంటుంది.
ఇదిగో నువ్వు బండి తాళం ఎత్తావా?
ఆగరా ఆగరా ఆగరా.
ఏ అన్నయ్య సరే, ఇదిగో అదిగో మేమేం చేయమండి, గుడి దగ్గరే పెడతామన్నా, గుడి దగ్గరే బండి పెడతా.
కాదు.
లేదు, వినేదైతే లేదు.
బండి ఆడ పెడతారు తెలుసు కొనుక్కోండి.
అదే అన్నా, నువ్వు బండి తాళం తీసుకొస్తావు.
అవునన్నా, ఊళ్ళోకి వస్తారు అన్నా, ఎవరైనా ఊళ్ళోకి వస్తారు.
ఊర్లోకి
ఆ.
ఏ సార్ అయినా సరే ఊర్లో రావాల్సిందే.
ఈ రోజు వచ్చా తమ్మి, ఈ రోజు వచ్చా?
లేదు. నా కళ్ళు నరుక్కొచ్చి నువ్వు ఇక్కడ పెట్టుకుంటావు, నీకు గుద్దపల్లి నువ్వు.
ఆహా, నువ్వు కర్రచ్చుకుని ఇయ్యాలనా? కలర్ గడి ఫోటోలు మీనా? కలర్ గడి ఫోటోలు, కలర్ గడి ఫోటోలు.
ఏయ్,
ఆడకరా, ఇదే అక్కడ మాట్లాడదాం.
ఇక్కడే మాట్లాడదు, రోడ్డు మీద చండాలంగా ఉంటది. ఇదిగో బండి ఆపుంటారు.
ఇదే ఆడకరా చెబుతా అదే.
అదే ఇదే అన్నా, ఇదే.
వాళ్ళ ఊర్లో వస్తారు, ఏడకే నీకు అనుకుంటే కావాలి, ఆడ కూతురు కూడా వస్తారు.
లైట్ రండి.
ఆ తాడు తీసుకెళ్ళి లోపల పెట్టన్నా.
ఇదేం కాదు.